ఇక్కడ 2 ఎకరాలు మొక్కజొన్న వేసిన, 5-5 బస్తాలు అని రాసిండు మేము జేబులో పెట్టుకున్నాము.
ఎన్ని ఎకరాలు వేసినావు పంట? రాసిండు. ఎన్ని రోజుల నుంచి తిరుగుతారు ఇట్లా మరి?
ఇప్పుడు వారం రోజులు కానుంచి తిరుగుతున్నాము.
రెండు బస్తాలకే?
2 బస్తాలకే వారం రోజులు కానుంచి తిరుగుతున్నాము. బస్తాలు లేదు, పాడలేదు, రాసుడు పోవుడు ఇంటికాడ అంతే, ఏమీ లేదు. ఇక నువ్వు ఆయనకు మోకాలే, ఏమనికి KCRకు.
ఎందుకు?
అప్పుడు మందు బస్తాలకు ఆటోనికి డబ్బులు ఇస్తే ఆటోడు ఇంటికాడ వచ్చి దింపేది. ఇప్పుడు మాకు అసలు చేసాం పని చేయాలన్నా లేకపోతే ఈ మందు బస్తాల కోసం తిరగాలని అనేది మాకు అట్లా జరుగుతుంది. ఇదే తిరుగుడు అవుతుంది, ఇదే పని అవుతుంది మాకు. కానీ మళ్ళీ వచ్చేసారి ఆయన అయితే ఈ రాడు, Revanth Reddy రాడు.
ఎవరు?
ఇది ఏళ్ళు కూడా కాదు, కానీ ఈ 2 ఏళ్ళనే ఊడబిక్కొని పోతాడు. మళ్ళీ వచ్చేసారి KCR వస్తాడు. అంటే రైతులకు మంచి పని చేస్తాడు ఆయన.
మరి
ఎప్పుడు వచ్చిన Congress, ఎప్పుడు వచ్చిన Congress మందు బస్తాలకే. ముందుసారి వచ్చినా కూడా ఇదే ఇబ్బంది పడ్డాము.
ఏది 10 ఏళ్ళకు ముందు?
ఇప్పుడు కూడా ఇదే పరిస్థితి వస్తుంది. మంచోనికి మంచి మాటలు వస్తుంది, చెడ్డోనికి చెడ్డి మాటలు వస్తుంది. అట్లా మాటలకు తప్ప ఏమీ లేదు.
అంతేనా?
మాటలకు మాత్రం తురుము కాడు, పనికి మాత్రం వెనక అంతే ఉన్నది.
అంతేనా?